ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అంటే ఒక మానవుడు దైవం ఉన్నాడు
నాయన. హ్మ్.
అనే ఒక దీనిలో భక్తి మార్గంలోకి ప్రవేశించుట ఒకటి.
హ్మ్. నాయన.
ఆ తర్వాత నేను దైవాన్ని తెలుసుకోవాలా, దైవాన్ని దర్శించాలా,
హ్మ్.
నేనెవరో తెలుసుకోవాలా అన్నది జ్ఞాన మార్గంలోకి ప్రవేశించుట ఒకటి.
నాయన.
అంతటా నేనే, నాలోనే అంత ఉందని తెలుసుకొని సంపూర్ణంగా పరమాత్మని యొక్క సర్వాంతరంగా మారడం ఒక విజ్ఞాన మార్గం.
హ్మ్. హ్మ్. నాయన.
ఇప్పుడు మనము
హ్మ్.
దేనికైనా కూడా కర్మయోగం అనేది ఒకటి ఉంది, అన్నిటికీ సంబంధించి కర్మలు చేయడం.
అవును.
ఏ ఒక్క భక్తి మార్గానికి కర్మలు చేయడము, జ్ఞాన మార్గానికి కర్మలు చేయడం అనేది ముడిపడి ఉంది.
అవునాయన. హ్మ్. అవునాయన.
భక్తి మార్గాన్ని తీసుకొని జ్ఞాన మార్గంలోకి ఎలా ప్రవేశించుట
నాయన.
అనేది ఒకటి ఉంది. ఇక్కడ టోటల్గా జ్ఞానం మార్గంలోకి ప్రవేశించేసిన తర్వాత ఆ భక్తిని ఎలా ఉపయోగించుకోవాలా అన్నది ఉంది.
అవునాయన. అవునాయన.
ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వచ్చేసిన తర్వాత కూడా భక్తి మార్గాన్ని అనుసరించడము ఒకటి.
హ్మ్. అవునాయన.
భక్తి మార్గములో ఉండి
హ్మ్. హ్మ్.
జ్ఞాన మార్గంలోకి ప్రవేశించిన తర్వాత ఆ భక్తిని మాత్రమే తీసుకున్నాడు, జ్ఞాన మార్గంలోకి వచ్చేసినాడు.
హ్మ్. అవునాయన. హ్మ్.
తనను ఆ భక్తి యొక్క, ఎందుకంటే అది తోడు ఉంటేనే జ్ఞాన మార్గంలో కూడా గట్టెక్కగలుగుతున్నాం,
హ్మ్. హ్మ్. అవునాయన.
అది ఆధారం.
హ్మ్.
అవును నాయన.
కానీ జ్ఞాన మార్గంలోకి ప్రవేశించేసిన తర్వాత జ్ఞాన మార్గాన్ని సంపూర్ణంగా స్వీకరించకుండా
నాయన.
అక్కడ కూడా భక్తి మార్గాన్ని అనుసరించడము
అవును నాయన.
అన్నది వ్యత్యాసం వస్తుంది.
అవును నాయన.
అంటే ఆధారపడుతున్నాడు, అక్కడికే నిలిచిపోతున్నాడు,
అవును నాయన.
జ్ఞానం అనేది పెంపొందించుకోవడం లేదు. జ్ఞానంలోకి, జ్ఞాన మార్గంలోకి ప్రవేశించి ఆ జ్ఞానాన్ని నేను ఎందుకు తెలుసుకుంటున్నాను అనేదానికి భక్తి మార్గంలో ఉండేటువంటి ఆ పనుల్నే అనుసరిస్తా ఉన్నాడు, అవే ఆశ్రయిస్తా ఉన్నాడు, ఆ విధంగానే చేయాలనుకుంటున్నాడు, ఆ విధంగానే అర్పించాలనుకుంటున్నాడు, ఆ విధంగానే కోరుకుంటా ఉన్నాడు.
అవును నాయన. నాయన. అవును నాయన.
ఇప్పుడు ఒక ఈ విధంగా ఉండేవాడు భక్తి మార్గంలోనే తాను ఎలా అది అనుసరిస్తా ఉన్నాడో, అది అనుసరించేటప్పుడు ఇక్కడ జ్ఞాన మార్గంలో తాను ఎలా విషయాల్ని సూక్ష్మంగా తెలుసుకోగలుగుతాడు?
అవును నాయన.
తెలుసుకోలేక పొరబడుతున్నాడు. తెలుసుకున్నాను అన్న ఒక దీనిలో ఉన్నాడు. తర్వాత అక్కడ అందుకే ధ్యానంలోకి ప్రవేశించలేకపోతున్నాడు, ఆ పని చేయలేకపోతున్నాడు.
అవును నాయన.
సంపూర్ణంగా జ్ఞానం అన్నది పట్టుకునేవాడు రెండో పని పట్టుకోడు. జ్ఞాన మార్గంలోకి వచ్చేసిన తర్వాత భక్తి మార్గంలో పట్టుకుని ఉంటాడు ఇవన్నీ. జ్ఞాన మార్గంలోకి వచ్చేసిన తర్వాత పట్టుకోలేడు.
అవును. అవును నాయన.
ఎందుకంటే జ్ఞానం ఏమైనా చెప్తా ఉంది అక్కడ జ్ఞాన మార్గం, నువ్వు ఇక రెండోది లేదు, ఉండేది ఒకటే, నువ్వు వచ్చింది అందుకే అని తెలుసుకునేసినాడు కాబట్టి ఇంక పట్టుకోవాల్సింది ఒకటే అని పట్టుకుంటాడు.
అవును నాయన.
భక్తి మార్గంలో అలా కాదు, తాను జీవితానికి సంబంధించి దాన్ని పట్టుకొనే దైవాన్ని పట్టుకుంటాడు.
అవును నాయన.
అక్కడ ఏం చేస్తాడు, ఆ భక్తిని ఎందుకు మొదట్లో ఉపయోగించుకుంటాడంటే తన జీవితానికి, తన కర్మలకు, తనకు జరిపేటువంటి విషయాలకు అన్నిటికీ కూడా దైవం యొక్క సహాయం కోరుకుంటాడు అక్కడ.
అవును నాయన.
దైవము సహాయ సహకారంగా ఉంటే నేను
హ్మ్. హ్మ్.
ఈ పని చేయగలను, ఈ పని చేస్తాను
అవునండి. హ్మ్.
అన్నట్టు దీంట్లో ఇప్పుడు అక్కడ మనకు తల్లిదండ్రులు నేర్పించేది అదే, నాయనా దండం పెట్టుకో పరీక్ష బాగా రాస్తావు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దండం పెట్టుకో చదువు బాగా వస్తుంది,
హ్మ్.
అక్కడి నుంచి నేర్పించడము.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ తనే ఒక్కొక్క కోరిక ఒక్కొక్క కోరిక ఒక్కొక్క కోరిక పెట్టుకుంటా అప్పుడు దైవాన్ని కోరుకుంటూ నీవు నాకు సహాయం ఉండాల అన్నట్టు కోరుకొని ఆ విధంగా భక్తి అనేది మొదలుపెట్టినాడు.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు అక్కడ ప్రతిదానికి ఆయన సహాయం కోరుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు, చేస్తా ఉన్నాం.
హ్మ్. అవునండి.
అక్కడ ఈ విధంగా కోరుకుంటా కోరుకుంటా వచ్చేటప్పుడు అనుకూలంగా ఉన్నప్పుడు
హ్మ్. అవునాయన.
ఇంకొంచెం బాగా పూజ చేయడము, ఆనందంగా చేయడము,
హ్మ్. హ్మ్. హ్మ్.
పలు రకాల నైవేద్యాలు పెట్టడం పెట్టి ఆయన ఇది ఆ ఆనందాన్ని ఆ రకంగా భగవంతునికి అర్పించి భగవంతునికి యొక్క ఇది ఆశీస్సులు ఇది అనుకోవడము, దాన్ని ఆనందంగా జరుపుకుంటాడు.
హ్మ్. అది. అవునాయన.
ఏది అనుకూలంగా అన్ని జరుగుతూ ఉండేటప్పుడు.
అవునవును. అవునండి.
ఎప్పుడైతే వ్యతిరేకత స్టార్ట్ అవుతుందో
హ్మ్. హ్మ్. నాయన. నాయన.
అదేనా, ఎప్పుడైతే వ్యతిరేక పరిస్థితులు ఏర్పడి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఇదవుతూ
హ్మ్. హ్మ్.
అక్కడ అప్పుడు తనలో మార్పు వస్తుంది. అప్పుడు ఏమంటాడు, ఇంతకాలం నేను నమ్ముకున్నాను,
హ్మ్. హ్మ్. నాయన.
నాకు ఏ ఒక్క ఎందుకు నాకు ఈ విధంగా వ్యతిరేకత కలిగించినావు, నాకెందుకు ఇది నష్టం చేసినావు,
హ్మ్.
హలో,
అవునండి. ఆ! నాయన. అవునాయన.
నాకెందుకు ఇంత బాధ కలిగించినావు, నిన్నే కదా నేను నమ్ముకో ఉండేది,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఉన్నావా లేవా
ఆయ్.
అన్న బాధను వ్యక్తపరుస్తాడు.
హ్మ్. అవును నాయన.
నీకు నేను పూజలు చేయాలనా అన్న కాడికి వచ్చేస్తాడు లాస్ట్. నేను ఏం చేసినా ఏం ప్రయోజనం అంటే, అనుకూలంగా ఉన్నప్పుడు తన యొక్క భక్తి భావం ఏం చేసుకున్నాడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఎలా పూర్తిగా కోల్పోతున్నాడు తన యొక్క ఇది
హ్మ్. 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 అవును నాయన.
కోల్పోయి టోటల్గా నిందారోపణలు చేస్తూ
హ్మ్. హ్మ్.
తాను భగవంతుడికి ఆ రకంగా అనుకూలంగా ఉంటే ఒకటి, వ్యతిరేకంగా ఉంటే ఒకటి, తనకు అప్పుడు నష్టం జరిగింది కాబట్టి మార్పు చేసుకోవడానికి, వదులుకోవడానికి సిద్ధపడతాడు.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. అవునండి.
అంటే ఆ జీవుడు ఎంత కాడికైనా తెగించుకుంటాడు, జీవభావం కాబట్టి.
హ్మ్. ఆ! అవును. అవునండి. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఆ విధంగా తను ఆ భక్తి భావంలో కొనసాగుతా ఉన్నాడు.
హ్మ్.
ఆ విధంగా ఉండేవాడు నిమిత్తంగా ఎలా ఉండగలుగుతాడు?
ఆ! అవును నాయన. హ్మ్. ఆ భావం. హ్మ్.
ఏ పరిస్థితిలో కానీ ఇక్కడ నిమిత్తంగా ఉండే అవకాశమే లేదు.
అవును నాయన.
ఇంతసేపు విచారించుకున్నామే కానీ ఈ జీవుడు అన్నవాడు ఇప్పుడు పూర్తిగా భక్తి మార్గంలో అనుసరిస్తున్నాడు కాబట్టి
హ్మ్. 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 హ్మ్.
తాను ఒక విషయంలో నిమిత్తంగా ఉన్నట్టు ఉంటాడు, విషయం తెలుసుకున్నట్టే ఉంటాడు. పై క్షణంలో తన స్వయ విషయం వచ్చే కొందికి మార్పు వచ్చేస్తుంది.
హ్మ్. అవును నాయన.
తన సొంత పని వచ్చే కొందికి తాను మార్పు కలుగుతా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆ జ్ఞానం అన్నది ఇక్కడ ఉపయోగించడం లేదు.
అవును నాయన.
ఎందుచేతనంటే తాను భక్తిలో ఉండాడే కానీ జ్ఞాన మార్గం లేక వచ్చి ఉంటే ఇప్పుడు ఈ సత్సంగ విషయాలంతా కూడా బోధపడి ఆ విషయాన్ని తాను ఎలా పరిష్కరించుకోవాలా మన ముందుకు వచ్చిన దాన్ని అన్న దీనిలో తాను తనంతటికి తానుగానే తాను ఇదవుతాడు.
హ్మ్. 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 ఆ నాయన. అవును.
భక్తి మార్గంలో ఏం చెప్తాడు, ఆడ ఆధారపడినాడు, అనుకూలంగా ఉంటే వ్యతిరేకంగా ఉంటే అక్కడ ఇదవుతున్నాడు, మాట్లాడుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ తన సొంతానికే తీసుకున్నాడు.
అవును.
ఇక్కడ ఇదంతా కూడా నేనే చేసింది ఈ కర్మలన్నీ
హ్మ్. హ్మ్.
కర్మలన్నీ నా ద్వారానే ఏర్పడినాయి. ఇప్పుడు నేను వచ్చి ఉండేది వాటి కోసమే, ఇవి తీర్చేదానికి, అనుభవించేదానికి. ఇక్కడ రెండో వాడికి సంబంధమే లేదు. అసలు భగవంతుడు అనేవాడికి అస్సలు సంబంధం లేదు. ఆయన సాక్షిభూతుడు మాత్రమే.
అవునండి.
ఏమే ఇక్కడ టోటల్ గా జ్ఞాన మార్గం అనేది ఏం చెప్తుంది, ఇది రెండో వాడికి సంబంధం లేదు, మొత్తం నాకు సంబంధించిందే, తెచ్చుకునింది నేనే.
అవునండి.
పుణ్యకర్మలు పాపకర్మలు తెచ్చుకుని దాని వల్ల పుణ్యకర్మలు అనుభవించేటప్పుడు అనుకూలంగా ఉంటాయి, పాపకర్మలు అనుభవించేటప్పుడు వ్యతిరేకంగా ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి.
అవునండి.
సో ఇది పుణ్యకర్మలు అనుభవించేటప్పుడు సంతోషాలు, ఆనందాలు, అనుకూలాలు, సంపదలు, ప్రతిష్టలు, పేర్లు అన్ని కలుగుతాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా ఇది వచ్చినా నాకే, రాకపోయినా నాదే, కాబట్టి రెండో వాడికి సంబంధం లేదు అని తెలుసుకునే పరిస్థితి జ్ఞాన మార్గం.
అవునండి.
ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో దీనికి అనుకూలంగా ఉండమని భగవంతుణ్ణి అడగడు,
అవునండి. అవును.
దీనికి సహాయంగా ఉండమని, దీనికి సహాయం చేయమని అడగలేడు.
అవునండి. అవును.
ఈ కర్మని తాను ఇది అనుభవించాలా, దీని యొక్క ఇది మీరు దీనికి సహాయం చేయండి అని అడగలేడు.
అవునండి.
టోటల్ గా తన భావము ఇక్కడ మారిపోయి ఉంటుంది. ఎందుకంటే అది పుణ్యకర్మైన పాపకర్మైన నేనే అనుభవించాలి,
అవునండి.
నేనే అనుభవించాలి.
అవునండి.
ఇది నేను అనుభవిస్తే గాని ఈ కర్మ తీరదు.
అవును.
లేదంటే ఇది మళ్ళీ నేను ఇంకొక సహాయం తీసుకుని అది మళ్ళీ రుణానుబంధమే అవుతా ఉంది, మళ్ళీ రాబోయే జన్మానికి మళ్ళీ బీజం అవుతా ఉంది, రుణపడుతున్నాను.
అవునాయన. అవునాయన.
స్వయంగా నేను మిగతా జీవరాశుల వలె సంపూర్ణంగా ఆ జీవరాశులు ఎలా అనుభవిస్తున్నాయో వచ్చింది వచ్చినట్టుగా ఇంకొకరి సహాయం కానీ, ఇంకొకరిని కోరడం కానీ, ఇది అందించడం కానీ, ఇది వద్దనడం కానీ, చేయమనడం కానీ ఆ జీవరాశులు ఎక్కడ ఏమీ లేదు, వచ్చినది వచ్చినట్టుగా అనుభవిస్తున్నాయి.
అవునాయన. అవును.
ఇది జ్ఞాన మార్గంలో తెలుసుకుని ఆ విధంగా మానవుడు తయారవుతాడు.
అవునండి. అవును.
ఏది జరగాల్సి ఉంటే అది జరుగుతుంది.
ఇది రెండో వాళ్ళకి సంబంధం లేదు.
అవునాయన. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏమిది? దీనికి, ఈ శరీరానికి, ఇది తెచ్చుకున్న దీనికి ఇదే తప్పనిసరిగా దానికి రావాల్సింది వస్తుంది, అనుభవిస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను చేయాల్సింది నా పని, నన్ను నేను తెలుసుకునేదానికి భగవంతుణ్ణి దర్శించడానికి వచ్చాను.
అవును. అవునాయన. హ్మ్.
ఇప్పుడు నేను చేయాల్సిన ప్రథమైన కర్తవ్యము అది అనేది ఒక జ్ఞాన మార్గంలో అనుసరించేటువంటి విధానం.
హ్మ్. హ్మ్. అవునాయన.
ఇది అనుసరించగా
హ్మ్. అవునాయన.
ఇట్లా తాను నిరంతరము ఏ పనికి వచ్చినాడు ఆ పని చేస్తూ ఉంటాడు, ఇది అనుభవిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అనుభవించే వాటి పట్ల అప్పుడు రాగలుగుతుంది ఏది? ఆ నిమిత్త మాత్రం అనేది.
అవునాయన. హ్మ్. హ్మ్. అవునాయన.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే
హ్మ్.
టోటల్గా భక్తి మార్గంలో ఉన్నాం కాబట్టి
హ్మ్.
నేను ఇవి వింటే, వినగలిగితే, నేను పూజలకు పోతే, ఈ కార్యక్రమాలన్నీ చేస్తే
హ్మ్. హ్మ్. అవునాయన.
ప్రతి ఒక్కటి తాను ఆశించుకుంటున్నాడు భక్తుడు మాదిర.
హ్మ్. అవునవును. అవునాయన. హ్మ్.
భక్తి మార్గంలో ఎలా ఆశించుకుంటూ ఉంటాడో
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అనుకూలం కోసము ఇవన్నీ కూడా తాను ఆశించుకొని చేస్తున్నాడు.
అవునాయన.
ఆశించుకొని నేను ఇవన్నీ జరిగితే ఇప్పుడు మీరింత చెప్పినటువన్నీ కూడా భగవంతుడు, గురుదేవులు, పరమాత్ముడు, దైవము, ఇవన్నీ మనకు అన్ని నాకు వదిలేయి, అన్ని నాకు వదిలేయి అన్నట్టుగా
హ్మ్. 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 నాయన.
నేను చూసుకుంటాను అన్నట్టుగా మేము ఆ పనే కదా మేము చేసింది.
హ్మ్. అవునాయన. ఇప్పటికి అదే చేస్తున్నాం. అవును.
అది తీసుకుని భక్తి మార్గంలో తీసుకొని టోటల్గా భక్తి ఒక విషయంలో అలా చేస్తున్నాం కదా, మాకు అనుకూలంగా జరగలేదే అంటాడు.
హ్మ్.
రేపు
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవభావం అప్పుడు భక్తిలో ఉంటాడు కాబట్టి జీవభావం ఎక్కువ ఉంటుంది.
అవునాయన. హ్మ్.
జ్ఞాన మార్గంలోకి రాలా.
హ్మ్. హ్మ్.
జీవభావం ఏం చేపిస్తాదంటే, నేను ఇవన్నీ చేసినాను కదా, నాకెందుకు ఇవన్నీ,
హ్మ్.
హ్మ్.
అనుకూలంగా జరగాలి కదా, వ్యతిరేకత రాకూడదు కదా, ఎక్కడా నాకు నష్టం రాకూడదు కదా, ఏ ఇబ్బంది రాకూడదు కదా,
హ్మ్. హ్మ్. అవునాయన.
నేను దుఃఖపడకూడదు కదా,
హ్మ్.
నాకు ఎటువంటి అనారోగ్యం రాకూడదు కదా,
హ్మ్.
నేను నమ్మి ఉండేది పూర్తిగా దైవ మార్గంలో నుంచి వచ్చి నేను గురు మార్గంలోకి వచ్చినానంటే అవన్నీ మీరు నాకు అవన్నీ చేస్తారనే కదా వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ దేవుణ్ణి వదిలి నేను గురు పాదాన్ని పట్టింది దేనికోసము?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నాకు అనుకూలంగా ఉంటాయని కదా.
హ్మ్.
ఇక్కడ అనుకూలం లేకపోతే ఇంకా ఆ పరమాత్ముడు ఉండాడా లేడా అంటాడు.
అవునండి.
ఇదంతా బోగస్సు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అన్ని వ్యతిరేకతలే, నాకు ఏది అనుకూలంగా రాలేదు.
హ్మ్. ఆ! నాయన.
ఇప్పుడు ఆడు చెప్పిన విచారణ బట్టి నేను అన్ని వదులున్నాను, నేను అన్ని వదులుకుని పట్టుకున్నాను.
హ్మ్.
వదిలేయమన్నాడు కదా, 10 మాటలుగా చెప్పినారే.
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఇప్పుడు విచారణ మొత్తము అన్ని నాకు వదిలిపెట్టి నువ్వు చెయ్యి, నువ్వు నిమిత్తంగా ఉండు చెయ్యి అని అన్ని నాకు వదిలిపెట్టు.
హ్మ్.
నీకు వదిలిపెట్టినప్పుడు నాకెందుకు ఇది అనుకూలంగా లేదు అంటున్నాడు ఈనాడు భక్తుడు.
హ్మ్. హ్మ్. అవునవును నాయన. హ్మ్.
అది ఎలా వదిలిపెట్టడము, అది ఎలా పట్టుకోవడము అనేది జ్ఞాన మార్గంలో తెలుసుకున్న తర్వాత దాని
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ పట్టు విడుపులు అనేది అప్పుడు తెలుస్తుంది.
అవును నాయన. హ్మ్. హ్మ్.
భక్తుడుగా ఒక జీవుడిగా ఉండేటప్పుడు ఏం చేస్తా ఉన్నాడంటే అదే మాటని నాకు వదలమన్నాడు కదా,
హ్మ్. అవును నాయన.
కాబట్టి నా కర్మని నేను వదిలిపెట్టినాను కదా, నాకెందుకు సరిగ్గా లేదు అంటున్నాడు.
హ్మ్. ఆ! నాయన. అవును.
ఇప్పుడు తీసుకునే విధానము, ఆలోచన చేసే విధానము ఎన్ని వ్యత్యాసాలు ఉన్నాయంటే ఈ జీవుడు అందుకే జ్ఞాన మార్గంలోకి ప్రవేశించిన తాను పట్టుకోలేక జారిపోతా ఉండేది.
హ్మ్. ఆ! నాయన. అవును.
మళ్ళీ తను తాను తెలుసుకోలేక భగవంతుడికి ఎందుకు దూరం అవుతున్నాడు అంటే ఇదే అసలైన కారణం.
హ్మ్.
తాను ఆలోచన విధానము సరిగా లేక
అవును నాయన. అవగాహన లేక. హ్మ్.
అర్పించమని ఇప్పుడు ఆయన ఒక విధానంలో చెప్తే ఈడ జ్ఞాన మార్గంలో జరిగిందంతా వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను భక్తి మార్గంలో ఉన్నాడు ఈ జీవుడు,
అవును నాయన.
అవన్నీ ఇలా తీసుకుంటా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చి చెప్పినా వాళ్ళనే మీరు చెప్పినారు కదా అని పట్టుకుంటా ఉన్నాడు. ఇప్పుడు
ఆ! ఆ!
ఇది నా కోసం చెప్పినారు, నేను ఇంకా ఎలా నేర్చుకోవాలా, నేను ఎలా ముందుకు పోవాలా, ఇప్పుడు ఇదంతా ఇట్లుండాయి అని నేను తెలుసుకోవాల్సింది పోయి
హ్మ్.
ఇప్పుడు ఆ దైవం ప్లేస్లో సద్గురుదేవులు వచ్చినారని
హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఆపాదించేసి మాకు ఇవన్నీ జరగకపోతే ఎట్లా,
హ్మ్. హ్మ్. అవును.
మేము ఇన్నాళ్ళు చేసిందంతా ఎందుకు,
హ్మ్. హ్మ్.
మేము నమ్మింది ఎందుకు?
అవును.
సేమ్ ప్రాసెస్ ఇక్కడ తీసుకొని వస్తా ఉన్నాడు.
అవును నాయన. హ్మ్. హ్మ్.
అప్పుడు నిమిత్తంగా ఎలా తయారు కాగలుగుతాడు, ఎలా భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతాడు?
హ్మ్. అవును నాయన. హ్మ్.
నువ్వు ఏదన్నా తీసుకో. ఇప్పుడు ఇంతవరకు మీరు చెప్పిన ఇంటి కార్యక్రమాలైనా, ఇంటి పనులైనా,
అవునవును నాయన. హ్మ్.
ఇప్పుడు చెట్లు ఎక్కి దిగేదైనా, లేదు వంట పని అయినా, బావిలో దూకేదైనా,
అవును. అవును నాయన. హ్మ్.
ఏదైనా కూడా మానవుడు ఇప్పుడు జీవభావంతో ఉండేటప్పుడు అలాగే తీసుకుంటాడు.
హ్మ్. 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 అవును నాయన. హ్మ్. అదే ఇప్పుడు ఆ భక్తి మార్గంకు, జ్ఞాన మార్గంకు అవగాహన అనేది లేకనే కదా నాయన ఇప్పుడాడ ఆ నిందలనేది వేస్తా ఉన్నాం. ఆ యొక్క దీన్ని ఆలోచించుకోలేకనే.
ఇప్పుడు అది కూడా చూడు, చెట్టు ఎక్కినాడు, ఆడేదన్నా పురుగు కుట్టింది, నేను దైవాన్ని తలుసుకొని ఎక్కినాను,
నాయన. హ్మ్. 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 హ్మ్.
నాకెందుకు ఇది జరిగిందని అనుకూలంగా ఉంటే మళ్ళీ దిగేసి నమస్కారం చేసుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
వెంటనే ఆడ కుడతానే ఆ భావం పోయింది,
అవును. హ్మ్. అవును. అవును.
కుట్టిన దాని మీదకి వెళ్ళిపోయింది.
అవునండి. హ్మ్.
ఇప్పుడు బావిలో దూకినాడు, ఆడేదన్నా ఒక దెబ్బ తగిలింది,
హ్మ్. హ్మ్.
ఆ భావం పోయింది.
హ్మ్. అవును.
వంట చేసేటప్పుడు అనుకూలంగా ఉండింది ఒకటి, ఆడేదన్నా అది పక్కానికి రాలేదు,
అవన్నీ హ్మ్. హ్మ్.
ఆ భావం పోయింది.
అవును నాయన. అవునవును నాయన. ఆ సమయానుగుణంగా. అవును.
అనుకూలంగా ఉన్నప్పుడు ఆ భావం ఉంది,
హ్మ్. అవునవును నాయన.
ఎప్పుడైతే ఆడ ఇబ్బంది జరిగిందో భావం పోయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇదే విధంగా 4 సార్లు జరిగిందంటే
హ్మ్.
మళ్ళీ నమస్కారం ఎందుకు పెడతాడు?
అవును. ఆ నమ్మకాన్ని పోగొట్టుకుంటాడు. అవునండి. హ్మ్.
ఆడ అదే కదా చెప్పేది, సుఖ దుఃఖాలను సమంగా చూడగలిగిన వాడే కదా అనేది ఆడొస్తా ఉండేది. ఈడ సుఖానికే తీసుకుంటున్నాము, అనుకూలానికే తీసుకుంటా ఉన్నాము,
అవును. అవును. హ్మ్. హ్మ్.
రాగానికే తీసుకుంటా ఉన్నాము.
అవునండి.
ప్రతిదాన్ని ఒక్క వన్ సైడే తీసుకునే దాని వల్ల ఇది పూర్తిగా దెబ్బతింటా ఉండేది, తను తను తెలుసుకోలేక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఈ శ్రేష్టమైన మానవ జన్మను కూడా తాను పోగొట్టుకుంటా ఉండేది.
అవునండి. అవును.
ఎంత ఇదిగా జరుగుతా ఉంది అంటే ఈ జీవభావము అక్కడ ఏం చేపిస్తా ఉంది అనేది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వచ్చింది దేనికి? ఆ జీవభావం పోగొట్టుకునేదానికి కదా.
అవునాయన. హ్మ్. హ్మ్.
జీవభావం పోగొట్టుకునేదానికి వచ్చి జ్ఞాన మార్గంలో కూడా జీవభావం ఉంటే ఎలా దాన్ని
హ్మ్.
జ్ఞానం ఎలా అబ్బుతుంది అని.
అది. అవునండి. హ్మ్.
జ్ఞానం అబ్బదు, తన సూక్ష్మ ప్రయాణం చేయలేడు, ధ్యానం చేయలేడు.
ఆ! అవును.
అందుకే కొట్టుమిట్టాడుతా ఉన్నాడు.
అవునండి.
ఎన్ని సంవత్సరాలైనా ఎందుకు కొట్టుమిట్టాడుతా ఉన్నాడు అంటే ఆ జీవభావం తగులుకోన్నాడు,
ఆ! హ్మ్. అవునాయన.
అన్నిటికీ ఆశిస్తా ఉన్నాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటిని కోరుతా ఉన్నాడు. ఏది ఆశ చేరి కోరేది భగవంతుడి వైపు ఉండేటప్పుడు ఒకటి,
ఆ! నాయన.
తన కర్మలకు అనుగుణంగా.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు నిమిత్తంగా ఎలా తయారు కాగలడు ఈ జీవుడు?
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు వినేది, చేసేది పూజలు, పునస్కారాలు, ఈ ప్రయాణాలు, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడాలు అన్నీ కూడా
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దేనికోసం చేస్తున్నానంటే నా అనుకూలం కోసం చేస్తాను.
అవునాయన. హ్మ్. హ్మ్.
వ్యతిరేకత వస్తే నాకు ఇవన్నీ సత్సంగాలు అవసరం లేదు,
హ్మ్.
ఈ పూజలు అవసరం లేదు, ఈ ప్రయాణాలు అవసరం లేదు, ఈ కార్యక్రమాలు అవసరం లేదు.
అవునాయన. హ్మ్. అవును. అవును.
నేను దేనికైనా సిద్ధమే.
హ్మ్. హ్మ్.
నాకు అనుకూలంగా లేనప్పుడు మళ్ళీ ఎందుకు?
ఆ! నాయన.
ఇది జీవభావం.
అవును. హ్మ్.
పూర్తిగా పక్కగా ఉండేది.
అవును నాయన.
ఇప్పుడు ఇతను నిమిత్తంగా ఎలా ఉంటాడు?
హ్మ్. అదే ఇక్కడ ప్రయత్న లోపం అనేది ఉంది. నాయన. అదే మనం స్వీకరించుకుంటా ఉండే ఆ భావము మారుతా ఉంది. ఆ ప్రయత్న లోపము ఉంది అనేసి తెలియబడుతుంది నాయన.
అవును కదా.
ఆ!
ఇప్పుడు అక్కడ అర్జునుడికి చెప్పింది టోటల్గా ఇదే.
ఆ! నాయన.
జీవభావంలో,
హ్మ్.
జీవభావం నుండి ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి నువ్వు వచ్చినావు నాయనా.
ఆ! నాయన.
కాబట్టి జీవభావం ఏమేమి ఉండాయో అవి తొలగించుకుంటే గాని నువ్వు యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉండావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకే ఇప్పుడు ఆ జీవభావం ఉండాలి కాబట్టి నువ్వు తాతలని, తండ్రులని, మామలని
హ్మ్. హ్మ్. అవును నాయన. అవును.
ఆ భావంతో ఉండవు కాబట్టి ఆ భావాలతో ఉండే వాళ్ళంతా కూడా నువ్వు ఆ విధంగా చూస్తుండవు.
హ్మ్. అవును.
వాళ్ళ మీద నేను యుద్ధం చేయడం ఎలా అనేది నీలోకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
కాబట్టి ఈ జీవభావాన్ని నువ్వు తొలగించుకోవాలంటే అనేది అప్పుడు ఆ జీవుడికి ఏవే
హ్మ్.